నీకు బుద్ధి లేకపోతే నీ మాటలు ఎలా ఉంటాయి? బుద్ధి లేని మాటలు ఉంటాయి. నువ్వు వైలన్ నేర్చుకోకపోతే నీ వైలన్ ఎలా ఉంటుంది? స్టూపిడ్గా ఉంటుంది. నువ్వు బుద్ధుడు కాకపోతే నీ నోటి నుంచి వచ్చే మాటలు అన్నీ స్టూపిడ్గా ఉంటాయి, వక్రంగా ఉంటాయి, ఎందుకు పనికి రాకుండా ఉంటాయి నీ మాటలు. నువ్వు బుద్ధుడివైతేనే నీకు నోరు విప్పి ఒక మాట తీసే హక్కు ఉంది. ఆ మాట పక్కవాడికి ఇంపుగా ఉంటుంది. నీకు బుద్ధి లేకపోతే, నీకు బుద్ధత్వం లేకపోతే, ధ్యాన సాధన లేకపోతే, జ్ఞాన సాధన లేకపోతే నీ నోటి నుంచి వచ్చే మాట అపస్వరాల పుట్ట. కానీ మాట్లాడిస్తూనే ఉంటారు, మాట్లాడేస్తూనే ఉంటారు. ఏమిటి మాట్లాడాలో పట్టపొడిస్తే అక్షరం ఉండదు, మాట్లాడతారు. Remember this point. To speak properly is extremely difficult. మాట్లాడితే ఎలా ఉండాలి? ఒక షేక్స్పియర్ మాట్లాడినట్టు ఉండాలి. బిస్మిల్లా ఖాన్ షహనాయిలో ఎలాంటి పలుకుతాడో షేక్స్పియర్ నోట్లోంచి అలాంటి పలుకులు పలుకు, ఒక కాళిదాసు పలుకులు ఉండాలి. లేకపోతే గమ్మును కూర్చోవాలి.